శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నేటి పంచాంగంలో ఈరోజు శ్రీ విలంబనామ సంవత్సరం ఫాల్గుణ మాసం ది 19/3/2019 తేదీ మంగళవారం. ఈరోజు శుద్ధ త్రయోదశి మధ్యాహ్నం 2:16 వరకు ఉంది. మఘా నక్షత్రం రాత్రి 7:03 వరకు ఉంది. ధృతియోగం సాయంత్రం 5:15 వరకు, తైతుల మధ్యాహ్నం 2:18 వరకు ఉంది. వర్జ్యం ఉదయం 8:23 లాగా అయితే 9:48 వరకు, మళ్ళీ తిరిగి రాత్రి 2:08 లాగా అయితే 3:33 వరకు ఉంది. అమృతయోగం మధ్యాహ్నం 4:55 లాగా అయితే 6:20 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:36 లాగా అయితే 9:24 వరకు ఉంది. మళ్ళీ తిరిగి రాత్రి 10:59 లాగా అయితే 11:47 వరకు ఉంది. మరి ఈరోజు కామదహనం, వేడి గాలి, అధిక ఉష్ణోగ్రత నమోదయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. ఇక నేటి గ్రహస్థితిని చూసినట్టయితే ఈరోజు రవి ఉత్తరాభాద్ర మొదటి పాదంలోను, చంద్రుడు simha rasi లోను సంచరిస్తున్నారు. కుజుడు కృత్తిక మొదటి పాదంలోను, బుధుడు పూర్వభాద్ర రెండో పాదంలోను సంచరిస్తున్నాడు. గురుడు జ్యేష్ఠ నాలుగో పాదంలోను, శుక్రుడు ధనిష్ట రెండో పాదంలోకి ఉదయం 8:41 ప్రవేశించి సంచరిస్తున్నాడు. శని పూర్వాషాఢ నాలుగో పాదంలోను, రాహు పునర్వసు మూడో పాదంలోను, కేతువు ఉత్తరాషాఢ మొదటి పాదంలోను సంచరిస్తూ ఉన్నారు. ఇక నేటి సుముహూర్తాలను చూసినట్టయితే మరి ఈరోజు తిదివార నక్షత్రాల అనుకూలత లేకపోవటం వల్ల ఈరోజు ఏ విధమైనటువంటి ప్రత్యేకించబడినటువంటి సుముహూర్తాలు ఏమీ లేవు. సాధారణ కార్యక్రమాలు యథావిధిగా నిర్వహించుకోవచ్చు. ఇక నేటి రాశి ఫలితాలను చూసినట్టయితే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు చేసే ప్రతి పనులను కూడా మరి ఉత్సాహభరితమైనటువంటి ఉత్తేజకరమైనటువంటి వాతావరణం కొనసాగుతూ ఉంటుంది. ఈరోజు అనూహ్యమైనటువంటి అప్రయత్నమైనటువంటి కార్యసిద్ధి, అప్రయత్న ధనలాభం కలిగేటువంటి అవకాశం ఉంది. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు, మానసిక శక్తిని కలిగి ఉంటారు. మీ యొక్క మాటకి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, విలువ పెరుగుతుంది, ఔన్నత్యం పెరుగుతుంది. నూతన పదవీ యోగం లభించేటువంటి అవకాశం ఉంది. మీ పట్ల గౌరవ మర్యాదలతో మరి అందరూ కూడా మరి మీకు ఎంతో మర్యాదని, సన్మాన సత్కారాలని ఈరోజు అందించేటువంటి అవకాశం ఉంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయం సిద్ధిస్తుంది. అనేకమైనటువంటి నూతన కార్యక్రమాలను ఈరోజు చేపట్టేటువంటి అవకాశం ఉంది. మీ సంతానానికి సంబంధించినటువంటి అభివృద్ధి పట్ల మీరు చాలా ఆనందంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ రోజంతా కూడా విందు వినోదాలతోటి కాలక్షేపం చేస్తారు. సినిమాలు, షికార్లు వంటి కార్యక్రమాలతో మీ భార్యా పిల్లలు, బంధుమిత్రులతో చాలా సరదాగా మరి కాలం గడిపేటువంటి అవకాశం ఉంది. మరి ఆర్థిక పరిస్థితికి కానీ ఏ విషయంలోనూ కూడా మీకు లోటు లేదు. ఆరోగ్య పరిస్థితి కూడా ఈరోజు పూర్తిగా అనుకూలంగా ఉండడం చేత మరి ఈ రోజు అంతా కూడా మీకు అత్యంత మరి ఉత్సాహభరితమైన వాతావరణంలో మరి ఈరోజు గడుస్తుంది. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు అనుకూలం. ఈరోజంతా కూడా మరి ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి పూర్తి అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. మరి ఈరోజంతా కూడా ముఖ్యంగా ఈ చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా పూర్తి అనుకూలమైనటువంటి శుభాశుభ మిశ్రమ ఫలితాలతోటి అభివృద్ధికరంగా నడుస్తూ ఉంటుంది. గృహ వాతావరణం చాలా ఆనందకరంగా ఉండొచ్చు. అలాగే వాహన సంబంధించి కార్యక్రమాలు కొన్ని చేయడానికి మీకు ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మీ యొక్క తల్లిగారి పట్ల మరియు ఈరోజు మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ఆవిడ కూడా మరి మీకు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈరోజంతా కూడా మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం కొనసాగుతుంది. మానసిక మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. శారీరక శ్రమను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అన్నింటా కూడా మీకు ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం కలిగేటువంటి అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వారికి ఈరోజు శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగం వారికి మరి కూడా ఈరోజు శుభాశుభ మిశ్రమ ఫలితాలతోటి కాలం గడిచేటువంటి అవకాశం ఉంది. తదుపరి mithuna rasi. mithuna rasi వారికి మరి ఈ రోజంతా కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చేయాలనుకున్న పనులన్నీ కూడా మరి సరైన సమయానికి పూర్తి చేయగలుగుతారు. అన్నింటా కూడా విజయం లభిస్తుంది. మరి అనూహ్యమైనటువంటి ధనయోగం కూడా సిద్ధించేటువంటి అవకాశం ఉంది. ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. ధైర్య సాహసాలతో మీ యొక్క కార్యక్రమాలు పూర్తి చేసుకోగలుగుతారు. అయినప్పటికీ కూడా మరి ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మరి అనూహ్యంగా ఏదైనా కొత్త సమస్యకి దారితీయచ్చు. ఇంట్లో ఉన్న వ్యక్తులు కానీ, పిల్లలకు కానీ, లేదా పెద్దలకు కానీ అనూహ్యంగా ఏదైనా సమస్య ఉత్పన్నం అవటం వల్ల కూడా మీరు ఆందోళనకు గురయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ వారికి మాత్రం మరి అనుకూలత తక్కువగా ఉండడం చేత మరి కార్యక్రమాలను వాయిదా వేసుకుంటే మంచిది. తదుపరి karkataka rasi. karkataka rasi వారికి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈరోజు చేసే ప్రతి పనిలోనూ కూడా మరి ఎక్కువగా ఆర్థికపరమైన నిర్వహణ కోసం ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. చేసే ప్రతి పనిలోనూ కూడా మరి ఆర్థికంగా ఏ విధంగా లాభాన్ని ఆర్జించాలని దాని మీద మీ యొక్క మనస్సుని ఏకాగ్రతంగా చేసేటువంటి అవకాశం కనబడుతోంది. మీరు పెట్టే పెట్టుబడుల్లో మరి మంచి ఫలితాలు ఎదురవుతాయి. ఆర్థిక లాభాన్ని పొందుతారు. ఈరోజంతా కూడా గౌరవ మర్యాదలు పొందేటువంటి అవకాశం ఉంది. సంఘంలో మీ యొక్క శక్తి పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈరోజు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలం. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల వారికి కూడా అనుకూలమైన మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి simha rasi. simha rasi వారికి మరి ఈ రోజంతా కూడా సర్వసామాన్య శుభ ఫలితాలు ఉంటాయి. అనుకున్న పనులు మరి సక్రమంగా పూర్తి చేయలేకపోవడం వల్ల కాస్త మానసిక ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం ఉంది. చేసే ప్రతి పనులను కూడా మరి మానసిక దౌర్బల్యం కారణంగా మానసిక శక్తి క్షీణించడం వల్ల, మనోధైర్యాన్ని కోల్పోవటం వల్ల, మరి ఏ పనిని ఎలా చేయాలో అనేది నిర్ణయించుకోలేకపోవడం వల్ల సమయం వృధా కావడం చేత మరి పనులు మధ్యలోనే ఆగిపోయేటువంటి అవకాశం ఉంది. సంఘంలో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. గౌరవ మర్యాదలకి లోటు రావచ్చు. మీ మాట మరి ఎవరు వినకపోవడం వల్ల కూడా, మీరు చెప్పేటువంటి దానిలో ఉన్న సారాంశాన్ని గమనించకపోవడం వల్ల కూడా మరి మీరు అసంతుష్టులుగా ఉండేటువంటి అవకాశం ఉంది. విద్య, వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా మరి ఈరోజు సర్వసామాన్య ఫలితాలు ఉంటాయి. అలాగే ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా మరి ఈరోజు మరి శుభాశుభ మిశ్రమ ఫలితాలతో ఉండేటువంటి అవకాశం ఉంది. తదుపరి kanya rasi. kanya rasi వారికి మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. అనుకున్న సమయానికి మరి అనుకున్న ఇది పూర్తి చేయలేకపోవడం, అనుకున్న పనులు పూర్తి చేయలేకపోవడం వల్ల అసంతుష్టిగా ఉండేటువంటి అవకాశం ఉంది. అసంతృప్తి వెన్నాడుతుంది. రూపాయికి 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్నటువంటి మీకు సంబంధించినటువంటి వస్తువులు పాడయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ హఠాత్తుగా ఆగిపోవడం, దానికి సంబంధించి ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి రావడం, దుర్వ్యయం కారణంగా మరి మన దగ్గర ఉన్న నిధులు సరైన సమయానికి లభ్యం కాకపోవడం, వేస్ట్ ఖర్చులు అవడం లాంటివి మరి ఎదురవ్వచ్చు. అలాగే మీ యొక్క బ్యాంక్ పనులు, ఇతర లావాదేవీలకు సంబంధించి సాంకేతిక సమస్యల వల్ల కూడా కొన్ని నిధులు లభ్యత లేకపోవడం, అలాగే మీకు రావాల్సినటువంటి బాకీల విషయంలో కూడా వ్యతిరేకత వ్యక్తం అవడం, మరి హఠాత్తుగా మీకు సంబంధించిన నిధులు మాయమవడం, అలాగే ముఖ్యంగా దొంగతనాలకు గురవడం, ఎక్కువ మోతాదులో డబ్బు దొంగిలించబడడం, ఆభరణాలు అవి కూడా పోగొట్టుకోవడం లాంటివి జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటి పట్ల తగిన జాగ్రత్తలు వహించాల్సినటువంటి పరిస్థితి ఉంది. మనోధైర్యాన్ని కోల్పోకుండా మరి ఈ కార్యక్రమాలు రూపొందించుకోండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా మరి ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి పూర్తి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. తదుపరి thula rasi. thula rasi వారికి ఈరోజంతా కూడా మరి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. పూర్తి వ్యాపారాత్మక ధోరణిలో మరి ఈ రోజంతా కూడా మీకు మంచి విజయం సిద్ధిస్తుంది, మంచి లాభం సిద్ధిస్తుంది. అన్నింటా కూడా లాభాన్ని పొందుతారు. అనూహ్యమైనటువంటి ధనయోగాన్ని, ధనలాభాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. నూతన వ్యక్తుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రుల సహకారం, భార్యాభర్తల సహకారం పూర్తిగా లభిస్తుంది. అన్నింటా కూడా విజయం సాధిస్తారు. మీకు రావాల్సిన బాకీలన్నీ కూడా సరైన సమయంలో సక్రమంగా వసూలవుతాయి. అన్నీ కూడా రెట్టింపు లాభంతో మీ దగ్గరకు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. అన్ని రకాల వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు అనుకూలమైన మంచి ఫలితాలు ఉంటాయి. బంధుమిత్రుల సహకారం పూర్తిగా లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల వ్యక్తులందరికీ కూడా అనుకూలం. అలాగే ఇతర రంగాల్లో పనిచేసిన వ్యక్తులందరికీ కూడా రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల వారికి కూడా ఈరోజు మంచి ఫలితాలతోటి మరి ఈరోజు లాభాలను ఆర్జించేటువంటి అవకాశం ఉంది. తదుపరి vruschika rasi. vruschika rasi వారికి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీరు చేసేటువంటి ప్రతి పనులను కూడా విజయాన్ని సాధిస్తారు. అఖండమైనటువంటి ధనయోగాన్ని సాధిస్తారు. ముఖ్యంగా ఈరోజు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల పట్ల ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. మరి నిరుద్యోగులకి ఈరోజు మంచి ఫలితాలు ఉండొచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరేవారికి ఈరోజు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. నూతన ఉద్యోగ లాభం ఉండొచ్చు. కొత్త అపాయింట్మెంట్ ఆర్డర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే నూతన కార్యక్రమాలు, బదిలీలు సంబంధించి పూర్తి అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. నూతన వ్యక్తులను కలుసుకోవడం, రాజకీయ ప్రముఖుల్ని, రాజకీయ నాయకుల్ని కలుసుకోవడం, వారి భరోసాను సాధించడం, నూతన పదవీ యోగాన్ని సైతం లభించడం వల్ల మీరు ఎంతో కొత్త ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో మీ యొక్క ఇది కొనసాగుతూ ఉంటుంది.
వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లోని వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల వారికి కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఇతర రంగాల వ్యక్తులందరికీ కూడా ఈరోజు చాలా ఉత్తేజకరమైనటువంటి మరి దినంగా గడుస్తుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మరి ఈ రోజంతా కూడా ఉత్సాహభరితమైన వాతావరణంలో కాలం గడిచేటువంటి అవకాశం ఉంది. అన్నింటా కూడా విజయం దిశగా మరి మీ యొక్క ప్రయాణం కొనసాగుతుంది. అన్నింటా కూడా మీకు అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. మంచి శారీరక, మానసిక ఉత్తేజకరమైనటువంటి వాతావరణం కొనసాగుతుంది. అభివృద్ధి పథంలో నడుస్తారు. మీ పట్ల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంఘంలో మీ యొక్క విలువ పెరుగుతుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది. అన్నింటా కూడా జయం లభిస్తుంది. ఇదంతా కూడా మరి ఈ రోజంతా కూడా మరి మీకు చాలా చక్కటి మంచి విందు వినోద కాలక్షేపాలతోటి, బంధుమిత్రుల సహకారంతో, భార్యాపుత్రుల సహకారంతో మరి చాలా చక్కగా కాలక్షేపం చేసేటువంటి అవకాశం ఉంది. ఈరోజు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగం వారికి మరి ఇతర రంగాల వారికి కూడా సామాన్య ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. అనుకున్న సమయానికి అనుకున్న పనులు సక్రమంగా పూర్తి చేయలేకపోవడం వల్ల అసంతుష్టులుగా ఉండేటువంటి అవకాశం ఉంది. అపజయం వెన్నాడుతుంది. అన్నింటా కూడా మరి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ప్రతి పని కూడా మధ్యలో ఆగిపోయేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వాహన ప్రమాదాలకు కానీ, పైనుంచి ఎత్తు నుంచి పడిపోవడం లాంటి ప్రమాదాలకు కానీ, కరెంట్ షాకులు లాంటి ప్రమాదాలు కానీ జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. వాటి విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మోసానికి గురయ్యేటువంటి అవకాశం ఉంది. వాహన ప్రమాదానికి కానీ, వాహనాలు నిలిచిపోవడం, ప్రయాణంలో మరి దూర ప్రాంత ప్రయాణాలు చేసేవారికి వాహనాలు మొరాయించడం వంటి మరి వ్యతిరేక ఫలితాల వల్ల ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల వ్యక్తులందరికీ కూడా ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. అభివృద్ధికి మరి ఆటంకంగా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులకు కానీ మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఉంది. తదుపరి kumbha rasi. kumbha rasi వారికి ఈరోజు భాగస్వామి పక్షాలకు సంబంధించిన వ్యక్తులతో సలహా సంప్రదింపులు, మీటింగులు ఉండేటువంటి అవకాశం ఉంది. మీ భార్యాపుత్రులతోటి లేదా భర్తలతోటి మరి ఈరోజు చాలా విందు వినోద కాలక్షేపం చేస్తారు. మంచి ఫలితాలు ఉంటాయి. ఎప్పుడూ లేనంత మరి ఆపేక్షని ఈరోజు మీ యొక్క బంధువర్గంలో కలిగి ఉంటారు. మీ భాగస్వామితో కలిగేటువంటి అవకాశం ఉంది.
నూతన మరి వివాహాది ప్రయత్నాలు మరి నెరవేరడం, కొత్తగా వివాహమైనటువంటి వ్యక్తులకి మరి చక్కగా మంచి కాలక్షేపం, చక్కగా భార్యతో భర్తతో కలిసి విందు వినోదాలతోటి కాలక్షేపం చేసేటువంటి అవకాశం, దూర ప్రాంత ప్రయాణాలు చేయటం లాంటి కార్యక్రమాలతో చాలా చక్కగా ఈరోజు కాలం గడిచేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లోని వ్యక్తులందరికీ కూడా ఈరోజు మంచి ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగంలోని వారికి కానీ ఇతర రంగాల వ్యక్తులకు కానీ ఈరోజు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి మరి ఈరోజు అంతా కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఎప్పుడూ ఊహించినంతగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. శత్రుబాధ పెరుగుతుంది. మరి అనుకున్న సమయానికి మీకు రావాల్సినటువంటి నిధులు లభ్యత లేకపోవడం వల్ల మీరు చేయాల్సిన పనులన్నీ కూడా పూర్తి చేయలేకపోతారు. మనోధైర్యాన్ని కోల్పోతారు. మరి శక్తి సన్నగిల్లేటువంటి అవకాశం ఉంది. మరి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాల్సి ఉంది. ఔషధ సేవనం తప్పనిసరి. డాక్టర్ని సంప్రదించాల్సిన పరిస్థితులు రావచ్చు. ఇంట్లో బయట కూడా సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. అనేకమైన సమస్యల్ని ఎదుర్కొంటూ ఈ రోజంతా కూడా పద్మవ్యూహంలో ఉండేటువంటి అవకాశం ఉంది. శత్రుపీడ పెరుగుతుంది. రుణాలు చేయాల్సిన పరిస్థితి రావచ్చు. రుణపీడ పెరుగుతుంది. రుణం చేసిన పరిస్థితుల్లో మరి అతి కష్టం మీద రుణం లభ్యమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం మందగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి తగిన ఈ పరిస్థితులకు అనుగుణంగా మీ యొక్క కార్యక్రమాలన్నింటి కూడా రూపుదిద్దుకోండి. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లోని వ్యక్తులందరికీ కూడా ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. అలాగే రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగంలోని వారికి కానీ ఇతర రంగాల వారి వ్యక్తులకు కానీ ఈరోజు పూర్తి వ్యతిరేక ఫలితాలతోటి కాలం గడుస్తుంది. ఇక ఇటువంటి ఖచ్చితమైనటువంటి రాశి ఫలితాల కోసం, ఖచ్చితమైనటువంటి వివాహాది శుభముహూర్తాల కోసం మరి భీమవరం పెదగాడి వారి భవిష్య పంచాంగాన్ని మరి 2019-2020 సంవత్సరం వికారనామ సంవత్సరం అన్ని మార్కెట్లో అన్ని బుక్ షాపుల్లో కూడా మరి లభ్యమవుతుంది. కాబట్టి దాన్ని సేకరించండి. శుభం.